ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ పరిధిలో ఉన్న సెయింట్ మేరీ హై స్కూలుకు డెబ్బై ఐదు సంవత్సరాలు ముగిసిన సందర్భంగా ప్లాటినంఅల్యూమిని మీట్ గెట్టూగెదర్ ఏర్పరిచిన సందర్భంగా తోటి విద్యార్థులు ముత్యాల సుందరి సౌజని మాట్లాడుతూ.
అప్పటికి స్కూలు స్థాపించి నైన్టీన్ ఫిఫ్టీలో స్కూల్ స్థాపించారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో నేను ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి పదకొండు సంవత్సరాలు అంటే లెవెన్ ఇయర్స్ హెచ్ఎస్సి వరకు అక్కడే చదువుకున్నాను. తర్వాత టూ ఇయర్స్ ట్రైనింగ్ అయ్యాక మళ్ళీ సిస్టర్ అన్నమరియా, అప్పుడు హెచ్ఎం సిస్టర్ అన్నమరియా, మదర్ లూసీ, వీళ్ళు చాలా ప్రేమ అనేది చూపించేవారు. నాకు నైన్టీన్ సిక్స్టీ నైన్లో సెయింట్ మేరీస్లో జాబ్ ఇచ్చారు. అప్పటి నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ స్కూల్లో నేను జాబ్ చేసి రిటైర్ అయ్యాను. వాళ్ళ ప్రేమ, సిస్టర్స్ యొక్క ప్రేమ అనేది అది మాటల్లో చెప్పలేనటువంటిది. అసలు ఎంతో గొప్ప ప్రేమ అభిమానం చూపించేవారు. తర్వాత స్కూల్ మర్చిపోలేని, స్కూల్ అంటేనే మర్చిపోలేము అసలు. స్కూల్లో చదువుకున్న సెయింట్ మేరీస్ స్కూల్లోని యాజమాన్యం వారు అంటే సిస్టర్స్ వాళ్ళు ప్రేమను పంచేవాళ్ళు, స్టూడెంట్స్ కి ప్రేమను పంచేవాళ్ళు. స్టూడెంట్స్ యొక్క కుటుంబ చరిత్రలు కూడా వాళ్ళకి తెలిసేవి. వాళ్ళన్నీ కుటుంబ విషయాలు కూడా అడిగి పేద సాధులకి ఎంతో సహాయం చేసేవారు. మాది పెద్ద కుటుంబం, మేము కూడా అలాంటి సహాయాన్ని పొందిన వాళ్ళమే. పిల్లలకి యూనిఫామ్, తర్వాత ఫీజు లేకుండా బుక్స్ ఇచ్చి అలా మమ్మల్ని చదివించే ఆ స్కూల్లో చదువుకున్నాం మేము. స్కూల్ గురించి, స్కూల్ యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పాలి అని అంటే అసలు నోటి మాటలు చాలవు ఆ స్కూల్లో. అలాగే తర్వాత థర్టీ సిక్స్ ఇయర్స్ నేను స్కూల్లో జాబ్ చేశాను. ఆ రోజుల్లో జాబ్ అంటే నాకు పిలిచి మరి ఇచ్చారు job. Thirty six thirty six years కూడాను ఎంతో ఆ ఏ బాధ తెలియకుండా, అసలు ఎటువంటి ఈ బాధ అనేది తెలియకుండా నేను ఎంతో ఇదిగా జాబ్ చేశాను నేను. తర్వాత వాళ్ళ యొక్క ప్రేమ అనేది గొప్పతనం చాలా చెప్పలే, నోటి మాటలతో చెప్పలేనటువంటిది. తర్వాత ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమము స్టూడెంట్స్ వాళ్ళు మమ్మల్ని గుర్తు పెట్టుకొని మాకు ఘనంగా సత్కరించారు. బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు కూడాను ఎప్పుడు కని విని ఎరగని రీతిలో మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అసలు ఆశ్చర్యం అనిపించింది మాకు. ఎప్పుడు కూడాను ఇంత గొప్పగా స్టూడెంట్స్ మమ్మల్ని ఆ సత్కరిస్తారని చెప్పేసి మేము అనుకోలేదు. చాలా ఆనందపడ్డాము. ఇది మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాం మేము. ఇది ఎప్పటికీ కూడాను మర్చిపోలేనటువంటి సంఘటన.
ఇక్కడ ప్రస్తుతానికి అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది మన స్కూల్ స్థాపించి?
సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది.
Seventy five.
మీ బ్యాచ్ ఎప్పుడు మేడం ఇది?
మా బ్యాచ్ ఏంటి?
అంటే మీరు మీరు ఈ స్కూల్లో చదివేదా?
టెన్త్ పాస్ అవుట్ అయింది ఎప్పుడండి?
చెప్పాను కదా, యాభై రెండు, డెబ్బై ఎనిమిది.
నా వయసు ఇప్పుడు seventy nine seventy nine complete అవుతుంది. నేను ఫిఫ్టీ ఎయిట్లో నేను రిటైర్ అయ్యాను. థర్టీ సిక్స్ ఇయర్స్ నా సర్వీస్. ఆడుతూ పాడుతూ సంతోషంగా హ్యాపీగా అసలు ఎంత బాగా గడిచిందో నాకే తెలియదు. ఇలాంటి స్కూల్ అనేది ఎక్కడా ఉండదు అనుకుంటున్నాను నేను. ఇది మా- మా యొక్క జన్మ ధన్యమైంది అనుకుంటున్నాము. ఎందుకంటే మా ఇలాంటి స్కూల్లో జాబ్ చేయటం అనేది ఒక గొప్ప అదృష్టం. చదువుకోవడమే ఒక గొప్ప అదృష్టం అంటే జాబ్ చేయటం అంతకంటే గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇదంతా కూడా మా సిస్టర్స్ యొక్క ప్రేమ. తర్వాత టీచర్స్ అందరం కూడా చాలా మూడు వంతుల మంది ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే టీచర్స్ గా జాబ్ చేస్తాం. మేము ఏ రోజు కూడాను సొంత సిస్టర్స్ కంటే ఎక్కువగా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాళ్ళం. అలాగే స్టూడెంట్స్ కూడా మా ఎడల ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. మేము కూడా అలాగే చూసేవాళ్ళం. చదువు అంటే భారంగా కాకుండా ఒక ఆడుతూ పాడుతూ తేలిగ్గా చక్కగా చ- పిల్లలకి మేము నేర్పించేవాళ్ళం. అలాగే మేము నేర్చుకున్నది అలాగే నేర్చుకున్నాం. తర్వాత మా పిల్లలకు కూడా అలాగే మేము నేర్పించాం. సెయింట్ మేరీస్ యొక్క గొప్పతనాన్ని వర్ణించలేనటువంటి.
జై శ్రీరామ్ అండి అందరికి. I'm a student of Saint Mary's. My batch number is nineteen ninety one ninety two. I completed here of as a student, but now I here నేను ఇక్కడికి మళ్ళీ ఒక ఆర్గనైజర్ గా వచ్చాను. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి త్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. I'm so proud to be associated of Saint Mary School. ఎందుకంటే ఈ స్కూల్లో నేను చదివినందుకు now I'm working as a professional గా ఎస్బీఐ లైఫ్ లో. I have been visited more than twenty five countries just because of మా స్కూల్ టీచర్స్ ఇచ్చిన నాలెడ్జ్, సిస్టర్స్ ఇచ్చిన నాలెడ్జ్ వల్లనే నేను ఈ రోజు ఇలా ఉన్నాను. So thanks to all my superiors, sisters for give me the opportunity. Thank you so much. And one more thing, my granddaughter ని కూడా ఇక్కడే నేను జాయిన్ చేశాను స్కూల్లో. She my daughter, she my granddaughter and grand. Thank you so much for the school and all my elders.
నేను, నా పేరు యానీ లిడియా. నేను ఈ స్కూల్లో నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అయ్యాను. సిక్స్టీ త్రీ వరకు ఈ స్కూల్లో చదువుకున్నా. First class to H S C. Sixty three అయిన తర్వాత నేను సికింద్రాబాద్ లో సెయింట్ ఫ్రాన్సిస్ కాన్వెంట్ లో టీచర్స్ ట్రైనింగ్ చేశాను. అక్కడ నేను పరీక్ష రాస్తున్న సమయంలో మా మదర్ లూసీ గారు మా నాన్నని పిలిచి ఇక్కడ యానీకి జాబ్ ఇస్తాను అని మా నాన్నని అప్లికేషన్ పెట్టమన్నారంట. అట్లా వాళ్ళ ప్రేమ, మరి కుటుంబం విషయంలో వాళ్ళు చూపినటువంటి ఆదరణ మాకెంతో ఆనందాన్ని కలిగించింది. ఆ విధంగా మా నాన్న అప్లికేషన్ పెట్టారు. నేను సిక్స్టీ ఫైవ్ జూన్ లో జాయిన్ అయ్యాను యాజ్ ఏ టీచర్ గా. తర్వాత టూ థౌజండ్ ఫైవ్ లో నేను రిటైర్ అయిపోయాను. ఫార్టీ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఈ స్కూల్లో నేను చేశాను. అట్లా అనేక మంది విద్యార్థుల్ని మేము మంచి నడవడిలో తీర్చిదిద్దాం. దానికన్నా ముందుగా మమ్మల్ని తీర్చిదిద్దిన మా సిస్టర్స్, మా టీచర్స్ చాలా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు మమ్మల్ని. మాకు చాలా మంచి క్రమశిక్షణ నేర్పారు. తర్వాత మంచి మోరల్ నేర్పిస్తూ వచ్చారు. ఆ విధంగా మా జీవితాల్లో వాళ్ళు నేర్పిన అన్ని కూడా పాటిస్తూ తర్వాత మేము నేర్పిన విద్యార్థులకు కూడా ఈ మంచి విషయాలన్నీ నేర్పిస్తూ వచ్చాం. ఆ విధంగా మంచి అంటే ప్రతి కల్చరల్ యాక్టివిటీ, ప్రతి ప్రోగ్రామ్ మాకు ఏది ఇచ్చినా బాధ్యతతో చేశాం. మేము డెడికేటెడ్ టీచర్స్ అని చెప్పగలం. మా పాత టీచర్స్ అందరూ ఎంతో అంటే సమర్పించుకొని మరి ఆ స్కూల్లో పనిచేస్తూ వచ్చాం. ఆ విధంగా మరి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో సారీ టూ థౌజండ్ ఫైవ్ లో రిటైర్ అయిపోయాం. తర్వాత రిటైర్ అయిన తర్వాత మరి ఈ విధంగా మమ్మల్ని ఆ జూబ్లీకి పిలిచిన పిలిచారు. మమ్మల్ని ఈ దినమున చాలా అంటే ఎంతో గొప్పగా మమ్మల్ని ఘనపరిచారు టీచర్స్ ని. దాన్ని నేను ఎంతో ఆనందంగా మా అప్రిషియేట్ చేస్తున్నాను ఆ స్టూడెంట్స్ ని, వాళ్ళకున్న ప్రేమను బట్టి. మా యొక్క management, Sisters of Charity sisters వీళ్ళందరూ మమ్మల్ని ఎంతగానో ప్రేమగా, ఆత్మీయంగా, అంటే సంతోషంగా మా విషయంలో వాళ్ళు బాధ్యత వహించారు.